జీవన అయితే అక్కడ చదవకుండా తనైతే అక్కడ కూర్చొని ఉంటుంది. అది చూసి జ్యోతి అక్కడికి వచ్చి, ఏంటి జీవన ఏం చేస్తున్నావు, నీకు చదువుకోమని చెప్పాను కదా, ఎందుకు ఇక్కడ ఇలా ఖాళీగా కూర్చొని ఫోన్ చూసుకుంటున్నావు అని చెప్పి జ్యోతి అడుగుతూ ఉంటుంది. దాంతో జీవన అయితే, ఏంటమ్మా ఎంత చదివినా నాకు ఎక్కటం లేదు, చదవాలనిపించటం లేదమ్మా అని చెప్పి జీవన అంటుంది. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఆనంది అయితే చూస్తూ ఉంటుంది. జ్యోతమ్మ మాటలు విని కుట్టి అయితే అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక జ్యోతి అయితే జీవనతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన నాకు చదవాలనిపించటం లేదు, చదవబుద్ధి అయ్యట్లేదు అంటావేంటి, చదివితేనే కదా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నువ్వు చిన్నప్పుడు పుట్టగానే నడవడం నేర్చుకున్నావా, ఎన్నిసార్లు పడిపోయి ఉంటావు, అలాగే ఇది కూడా నువ్వు చదివితేనే కదా నీకు వస్తుంది. చదవ చదవబుద్ధి అయిపోతే మళ్ళీ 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 చదువుతూ ఉంటే ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు మీ మీ పేరెంట్స్ ఇద్దరు కూడా లాయర్స్, నువ్వు జడ్జి గారి మనవరాలివి, అలాంటిది నువ్వు ఎలా చదవాలి, నువ్వే ఒక ఇంకొకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. అలాంటిది నువ్వు చదవకుండా అలా ఉండిపోతే ఇక నీలాంటి వాళ్ళు ఇంకెంతమంది అలా అనుకుని ఉండిపోతారు చెప్పు, చదువుకోవాలి జీవన అని చెప్పి జ్యోతి జీవనతో అంటూ ఉంటుంది. ఇదంతా విని కుట్టి అయితే నిజమే, జ్యోతమ్మ చెప్పినవన్నీ కూడా చాలా మంచి వాక్యాలు, ఇలాంటి వాక్యాలు వింటేనే కదా చదువుకోవాలనిపిస్తుంది అని చెప్పి కుట్టి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అదంతా చూస్తూ ఉండడం చూసి సింహాద్రి కూడా జ్యోతి మాటలు విని మా బిడ్డకు కూడా ఇలానే చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.